మనసా వాచా కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా
ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి నాయకులు ఎవరైతే ఇక్కడికి వచ్చారో, గ్రామ స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ స్థాయి వరకు, మండల పార్టీ అధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్క పదవిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచనల మేరకు ఈ మూడు రోజులు పండుగ వాతావరణంలో మనం ప్రమాణ స్వీకారాలు చేయబోతున్నాం. ఈ కాన్సెప్ట్కి అర్థమే మార్చేశారు మన నాయకులు. ఈరోజు మీరందరూ ఈ ప్రమాణ పత్రం తీసుకొని మీరు పార్టీ నిర్దిష్టతకు, నిబద్ధతకు కట్టుబడి ఉంటామని ప్రమాణం చేయబోతున్నారు. అంటే పార్టీకి ఒక్క అధినాయకుడే కాదు, ఎమ్మెల్యేనే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త నాయకుడు కూడా ఈ పార్టీకి ఎంత అవసరమో, ఎంత ముఖ్యమో తెలియజెప్పారు మన నాయకులు. కాబట్టి మీరందరూ మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మనం అందరం పైకి లేచి ఈ ప్రమాణ పత్రం చదవబోతున్నాము. అందరూ దయచేసి కొంచెం పైకి లేండి అందరూ. మీరు ఏ గ్రామంలో అయితే ఎన్టీఆర్ గారి ఆత్మీయ ఆశీర్వాదంతో ఈ పార్టీని ఇప్పటి వరకు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.
అంకిత భావంతో తెలుగుదేశ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్ష పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తా. పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
నేను ఇక్కడ ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని, ప్రతి ఒక్కరూ వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, ఎందుకంటే.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా.